అమ్మమ్మ గారి ఇల్లు గుర్తొస్తేనో లేక తాతగారి ఊరు లాంటి ఊరు చూస్తేనో మనం చాలా నోస్టాల్జిక్ అవుతాం. అలాంటిది మూడు యుగాల క్రితం నాటి ముచ్చటైన నగరం, మనకెంతో పవిత్రమైన మోక్షధామం, రాముని రాజ్యం, రాముని రాజధాని, రాముడు పుట్టింది, రాముడు పాలించింది, చివరికి రాముడు నిర్యాణం పొందింది అయిన నగరం ayodhya. సప్త మోక్షధామాలలో మొట్టమొదటి క్షేత్రం ayodhya. ayodhya అంటే అజేయమైనది, ఎవ్వరూ ఎప్పటికీ గెలువలేనిది అని అర్థం. నా ప్లస్ యోధ్య, యోధ్య అంటే యుద్ధము చెయ్యకూడనిది లేక పోరాడకూడనిది అని అర్థం. దానికి ముందు నా అంటే ఎన్నటికీ పోరాడలేనిది, ఎవ్వరూ యుద్ధము చేసి పొందలేనిది లేక గెలువలేనిది, అంటే అజేయమైన నగరం అని అర్థం. అంత అద్భుతమైన పేరు ayodhya అంటే. మన ధర్మగ్రంథాల ప్రకారం ayodhya వివస్వత కుమారుడైన వైవస్వత మనువు నిర్మించాడు. సూర్యవంశ క్షత్రియులది ఈ నగరం. ఇక్ష్వాకు వంశస్థుల రాజధాని నగరం. కోసల రాజ్యానికి రాజధాని నగరం ayodhya. రామరాజ్యానికి రాజధాని నగరం. ఈ ayodhya గంగానదికి ఉపనది అయిన సరయూ నదీ తీరాన ఉంటుంది. ayodhya నగరానికి ఉన్న మరొక అందమైన పేరు saketa. saketa అనే నామం బౌద్ధ జైన మత గ్రంథాలలో అలాగే గుప్తుల కుషాన్ల కాలం నాటి చరిత్రలో చాలా ఎక్కువగా వినిపిస్తుంది. saketa అనే పదం కూడా చాలా అర్థవంతమైనది. సా ప్లస్ కేత, కేత అంటే ఎత్తైన, అవి ఎత్తైన పెద్ద పెద్ద భవనాలు లేదా ఎత్తుగా ఎగిరే జెండా. మనం ఏ అర్థం తీసుకున్నా అంత పెద్ద పెద్ద ఆకాశాన్ని తాకే అంత ఎత్తైన భవనాలతో ఎన్నో సిరి సంపదలతో సమున్నతంగా వెలుగొందుతున్న నగరం. ఎన్నడూ అవనతమవని ఎల్లవేళలా ఎత్తుగా ఎగిరే జెండా కలిగిన నగరం. అంటే ఏనాడు అపజయం కలగలేదు. అలాగే ఆ నగరంలో ఎలాంటి కీడు కానీ అశుభం కానీ జరగలేదు. కీడు కానీ అశుభం కానీ జరి సంభవించినప్పుడు కూడా జెండాని కొంత ఎత్తు దించి అవనతం చేస్తారు. అలా కూడా జరగకుండా ఎల్లవేళలా కేతనం ఎగురుతూ ఉంది. సాకేతం అంత అజేయమైన సుభిక్షమైన రాజ్యం saketa నగరం అని అర్థం. అబద్ధం ఆడని హరిశ్చంద్రుడు, దేవతలకే సాయం చేసిన దశరథుడు, గంగాదేవిని నేలకు దింపిన భగీరథుని వంశస్థులు పాలించిన మహానగరం ayodhya. యుగాలు గడిచిన యునిక్నెస్ గాని పవిత్రత గాని తగ్గని అజేయమైన నగరం ayodhya. త్రేతాయుగం నాటి నగరం అనే మాటకి మనసు పులకరిస్తుంది. అంతటి పురాతనమైన ప్రఖ్యాతిగాంచిన నగరాన్ని పదిహేను వందల్లో అంటే పదహారవ శతాబ్దంలో బాబర్ దండయాత్రలో ధ్వంసం చేసి రామకోటలో రాముడు జన్మించిన స్థలమైన రామజన్మభూమిపై మసీదును నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై దాకా ఆ మసీదుని మస్జిదే జన్మస్థాన్ అని పిలిచేవారు. మస్జిదే జన్మస్థాన్ అంటే జన్మస్థలంపై నిర్మించబడిన మసీదు అని.
పదహారవ శతాబ్దం అంటే దక్షిణ భారతదేశంలో విజయనగర సామ్రాజ్యం వెలుగొందుతున్న సమయం. అంటే ఆనాటి నుండి ఈనాటికి దాదాపుగా ఐదు వందల సంవత్సరాల తర్వాత మధ్యలో మొఘల్ సామ్రాజ్యం, ఔరంగజేబు రాజ్యం, బ్రిటిష్ పాలన, ఇంతమంది నియంతల క్రౌర్యానికి నలిగిపోయాం మనం. రామజన్మభూమి ఆలయం కోసం కొన్ని వందల సంవత్సరాలుగా ఎంతోమంది సాధువులు, ఎన్నో మఠాలు, విశ్వ హిందూ పరిషత్, అలాగే అఖిల భారతీయ రామాయణ మహాసభ, ఇలా ఎంతో మంది ఎన్నో సంస్థలు, ఎంతో మంది ప్రముఖులు విశేషంగా కృషి చేశారు. వీరందరి కృషి ఈనాటికి ఫలించి నేడు మనం రామాలయ ప్రతిష్టని చూడబోతున్నాం. అఖండ హిందూ సామ్రాజ్య వ్యవస్థాపకుడు ఛత్రపతి శివాజీ సమయంలో కూడా కాని పని ఇంతమంది ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ, ఇది రామజన్మభూమి ఉద్ఘాటన. అలాంటి ఒక విశేష కార్యక్రమాన్ని మన జీవితంలో మనం చూడబోతున్నాం. అంటే మనం ఎంత అదృష్టవంతులమో. త్రేతాయుగం నాటి ఒక నగరం, అందులో ఒక త్రేతాయుగం నాటి ఒక మందిరాన్ని పునర్నిర్మించి ప్రతిష్ఠించబోతున్నాం మనం. ayodhya గురించిన ప్రస్తావన వేదాలలోనూ పురాణాల్లోనూ చాలా ఎక్కువగా ఉంది. అథర్వణ వేదంలోను, యజుర్వేదంలోను, అలాగే స్కంద పురాణంలో, గరుడ పురాణంలో అన్నింటిలోనూ ayodhya గురించిన ప్రస్తావన ఉంది. ఈ వేదాలలోనూ పురాణాలలో ఉన్న ayodhya గురించిన ప్రస్తావనని సాక్ష్యంగా చూపించి రామజన్మభూమి హిందువులకు దక్కేటట్టు కృషి చేసిన మహానుభావుల్లో ప్రముఖులు జగద్గురు రామభద్రాచార్య స్వామివారు. ayodhya నగరంలో ప్రధాన ఆకర్షణ రామ్కోట్. అందులోనే రామజన్మభూమి ఆలయం, అంటే రాముడు జన్మించిన స్థలంలో నిర్మించిన ఆలయం ఉంటుంది. రాముడు నిర్యాణం పొందిన స్థలం సరయూ నదీ తీరంలో రాముడు నిర్యాణం పొందిన స్థలం స్వర్గద్వార్. అలాగే ayodhya నగరంలో అశోకుడు స్థాపించిన స్థూపం మణిపర్బత్. రాముడు అశ్వమేధ యాగం చేసిన ప్రదేశాన్ని త్రేతాకి ఠాకూర్ ఆలయం అని పిలుస్తారు. అలాగే ఇంకొక ప్రముఖమైన ఆలయం నాగేశ్వరనాథ్ ఆలయం. ఇది రాముని కొడుకైన కుశుడు నిర్మించాడు. ayodhya నగరం పురాణ కాలం తర్వాత కొంతకాలం అరణ్యాలు పెరిగిపోయి జనావాసాలు తగ్గిపోయి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. తిరిగి విక్రమాదిత్యుడు ayodhya నగరాన్ని గుర్తించడానికి దిక్సూచి అయినది ఈ కుశుడు నిర్మించిన నాగేశ్వరనాథ్ ఆలయమే. ఈ ఆలయం సరయూ నది తీరాన ఉంటుంది. ఏడవ శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం మధ్యకాలంలో ayodhya నుండి సరయూ నది గుండా పూర్తి స్థాయి అంతర్జాతీయ వ్యాపార వాణిజ్యాలు అఖండ భారతదేశమంతటా జరిగేవి. పదకొండవ శతాబ్దంలో ayodhya రాజవంశానికి చెందిన రాజకుమారి దక్షిణ కొరియా యువరాజును వివాహం ఆడడం వలన జెమ్గువాన్ గాయా అనే రాజవంశం స్థాపించబడింది. అందువలన దక్షిణ కొరియా దేశస్థులు ayodhya నగరాన్ని తమకు పవిత్రమైన స్థలంగా నేటికి భావిస్తారు. థాయిలాండ్, ఇండోనేషియా దేశాలు ayodhyaకి ప్రత్యామ్నాయంగా తమ దేశాలలో ఒక్కొక్క నగరాన్ని నిర్మించుకుని వాటిని పవిత్ర స్థలాలుగా పూజిస్తూ ఉంటారు.
థాయిలాండ్లోని ayodhya, ఇండోనేషియాలోని యోగ్యకార్తా అనే నగరాలు రెండు ayodhya పేరుపైన నిర్మించుకున్న నగరాలు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సింపుల్ స్తోత్రాన్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. Please like, share and subscribe. Thank you for watching.